Tollywood లో గొప్ప నటుడిగా పేరు తెచ్చుకున్న సీనియర్ హీరో Rajendra Prasad ఈ మధ్య పలు కారణాలతో విమర్శల పాలవుతున్నారు. ఎంత టాలెంట్ ఉన్నా సంస్కారం కూడా ఉండాలని జనాలు ఆయనపై ఫైర్ అవుతున్నారు. మొన్న మధ్య Australian star cricketer David Warner పై అసభ్యకరమైన కామెంట్స్ చేసి Rajendra Prasad విమర్శల పాలైన సంగతి తెలిసిందే. ఆ తర్వాత దానిపై క్లారిటీ ఇవ్వడంతో ఓకే అనుకున్నారు. కానీ మళ్లీ రీసెంట్గా SV Krishna Reddy బర్త్డే సెలబ్రేషన్స్లో Ali ని ఓ నటిని ఉద్దేశించి నోరు జారారు Rajendra Prasad. ఈ క్రమంలో ఆయనపై తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేస్తూ ఆయన్న ఓ రేంజ్లో ట్రోల్ చేస్తున్నారు. Rajendra Prasad ఉద్దేశపూర్వకంగా అలా మాట్లాడలేదని స్వయంగా Ali చెప్పినప్పటికీ ఈ Trolls ఆగడం లేదు. ఊరికే నోరు జారడం, ఆ తర్వాత క్షమాపణ చెప్పడం రాజేంద్ర ప్రసాద్కు కామనైందని, ఇంత ఇష్యూ అవుతున్న టైంలో ఆయన పశ్చాత్తాప పడకుండా తాను మాట్లాడే మాటల్ని తప్పుగా అర్థం చేసుకుంటున్నారని, అది వాళ్ల కర్మ, సంస్కారంపై డిపెండ్ అయి ఉంటుందని చెప్పడమేంటని ఆయనపై కోప్పడుతున్నారు. Ali వివరణ ఇచ్చినా ఈ విషయం సమసిపోకపోవడంతో ఇప్పుడు Rajendra Prasad ఓ కీలక నిర్ణయం తీసుకున్నారు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడిన ఆయన తన మాట తీరుని Ali సీరియస్గా తీసుకున్నారని, ఈ విషయాన్ని పెద్దది చేయొద్దని అన్నారు. ఎవరో కావాలని దీన్ని పెద్దది చేస్తున్నారని, మేమంతా ఒకరికొకరం ప్రేమతో ఉంటామని, అలాంటి బాండింగ్ లేకపోతే ఇంతకాలం కలిసి ప్రయాణించే వాళ్లం కాదని, ఏదేమైనా జరిగిన దానికి తాను చాలా హర్ట్ అయ్యానని, ఇకపై లైఫ్లో ఎవరినైనా మీరు అనే పిలుస్తానని, ఎప్పుడూ నువ్వు అనే పదం వాడనని, ఈ విషయం తాను ఎన్టీఆర్ గారి దగ్గర నేర్చుకున్నానని, ఈ క్షణం నుంచి చివరి శ్వాస వరకు అందరినీ గౌరవంగానే పిలుస్తానని Rajendra Prasad అన్నారు. కూతురిని పోగొట్టుకున్న సందర్భంగా మైండ్ అప్సెట్ అయిందా అనే ప్రశ్నకు కూడా ఆయన స్పందించారు. కూతురిని పోగొట్టుకున్నప్పుడు చాలా అప్సెట్ అయ్యానని, కానీ దాన్నుంచి బయటకు వచ్చానని Rajendra Prasad తెలిపారు.